హాయ్ అందరికీ, ఈరోజు మనం సొరకాయలో పాలు పోసి ఎలా వండాలో చూద్దాం. ముందుగా సొరకాయను తొక్క తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ప్రెషర్ కుక్కర్ తీసుకొని నూనె వేసుకోవాలి. నూనె వేడయ్యాక జీలకర్ర, ఆవాలు, శనగపప్పు వేసి తాలింపు వేసుకోవాలి. తరువాత తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించాలి. ఆ తరువాత మనం ముందుగా కట్ చేసుకొని ఉంచుకున్న సొరకాయ ముక్కలను వేసి బాగా కలుపుకోవాలి. రెండు లేదా మూడు నిమిషాలు మూత పెట్టి సొరకాయ ముక్కలు కొద్దిగా మగ్గే వరకు మనం పచ్చిమిర్చి కారం తయారు చేసుకుందాం. పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసుకొని కట్టర్లో లేదా రోట్లో లేదా మిక్సీలో వేసి పచ్చిమిర్చిని నూరుకోవాలి. సొరకాయ ముక్కలు కొద్దిగా మగ్గిన తర్వాత ముందుగా మనం తయారు చేసుకున్న పచ్చిమిర్చి కారం, తగినంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. సొరకాయలో సహజంగా నీరు ఉంటుంది కాబట్టి తక్కువ నీరు పోసి ఉడికించాలి. రెండు లేదా మూడు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నీరు గుంజుకున్నాక పాలు పోసి బాగా కలుపుకోవాలి. చివరిగా మసాలా వేసుకోవాలి. మూత పెట్టి ఐదు నిమిషాలు తక్కువ మంటపై మగ్గనివ్వాలి. అప్పుడు మసాలా అంతా ముక్కలకు పడుతుంది. అంతే, సొరకాయ కూర రెడీ అయిపోయింది. రైస్ లేదా చపాతీ, పూరీలోకి తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. లేట్ ఎందుకు మరి, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేయడమే కాదు, ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.